కార్తీక మాసం పేరు వినగానే పండగ వాతావరణం నెలకొంటుంది. ఇదే సమయంలో ప్రకృతి మనల్ని తన ఒడిలోకి చేర్చుకునే ఒక అందమైన సంప్రదాయం ఉంది. అదే వనభోజనం. ఇది అన్నం పరబ్రహ్మ స్వరూపం అని గుర్తు చేస్తుంది. ఐహికమైన మనిషి, భౌతికమైన ప్రకృతి, సర్వాంతర్యామి అయిన దైవం యొక్క కలయికే వనభోజనం. ఈ సంప్రదాయానికి మహిళలు ఆత్మలాంటి వారు. ఇది ఒక అమూల్యమైన సంస్కృతి. వనభోజనం అంటే ప్రకృతిని దైవంగా భావించి పూజించటం. పూర్వీకులు చెట్లను దేవతలుగా భావించారు. వంటలు, కబుర్లు, ఆటపాటలు, అనుభవాలు పంచుకోవటమే కాక దీని వెనుక సామాజిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలున్నాయి. ఈ ఆధ్యాత్మిక ప్రక్రియలో మహిళల భక్తి శ్రద్ధలు, వారు చేసే పూజలే పరిపూర్ణతను ఇస్తాయి. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో కుటుంబ సాంఘిక బంధాలను బలపరిచే గొప్ప సందర్భం వనభోజనాలు. జపాన్ మరియు కొన్ని ఇతర దేశాలలో కూడా ఇలాంటి పండుగ జరుపుకుంటారు.